ఏంటంటే మా హస్బెండ్‌కి నాకు చిన్న చిన్న విషయాలు కూడా ఎప్పుడు ఇంక డైలీ నేను ఏడవడం, నువ్వు త్వరగా ఇంటికి రావు, త్వరగా వస్తావు, పిల్లల్ని సరిగ్గా చూడవు, వెళ్ళిపోతావు. ఇంకా ప్రతీదీ చిన్నదానికి కూడా అలాగా పడుతూనే ఉండేవాళ్ళం గొడవ. ఎప్పుడైతే ఇది స్టార్ట్ చేశానో హోపోనోపోనో స్టార్ట్ చేయడం, ఇక్కడి నుంచి నాకు చాలా పాజిటివ్‌గా అయిపోయింది మేడం నిజంగా. పిల్లల్ని తిట్టడం బాగా నేను. పొద్దున్నే మార్నింగ్ స్కూల్‌కెళ్ళినప్పుడు లంచ్ బాక్స్ ప్రిపేర్ అవ్వకపోతే తిట్టడం. నా ఫ్రస్ట్రేషన్ అంతా వాళ్ళ మీద చూపించేయడం. వాళ్ళు స్కూల్‌కి లేట్ అవుతే వాళ్ళ మీద అరిచేయడం. ప్రతీదీ ఇంకా. ప్రతీదీ నెగెటివ్‌గా ఉండేదాన్ని. హోపోనోపోనో చేసిన కాడి నుంచి కొంచెం పాజిటివ్‌గా అసలు నేనేంటి? నా వల్లే కదా ఇదంతా ఇలా జరుగుతుంది. ప్రతీదీ ఇంకా అలా కంట్రోల్ అయిపోయాను. అసలు కోపం అన్నది రావట్లేదు నాకు. నెక్స్ట్ మా హస్బెండ్‌కైతే అతను చూసినప్పుడల్లా ప్రేమగా హోపోనోపోనో తనతో నేను ఓపెన్‌గా మాట్లాడుతున్నట్టే, కనీసం పడుకున్నప్పుడు కూడా తల మీద చెయ్యేసి చెప్పడం. చాలా మనశ్శాంతిగా ఉంది మేడం నిజంగా మీ వల్ల నాకు. ఏమవుతదో నా లైఫ్ అని ముందు ఒక 10 రోజులు, 15 రోజుల ముందైతే నా లైఫు నేనేమైపోతానో ప్రతీదీ ఒక మాటొచ్చేది. నేను చచ్చిపోతానేమో, నేను చచ్చిపోతానేమో అనేదాన్ని ఎక్కువ. ఎక్కువ అదే అనేదాన్ని. ఇద్దరికి గొడవలొచ్చినప్పుడల్లా. తననేవాడు, "ఆ! చచ్చిపోతే చచ్చిపో. నీ వల్ల నాకేమీ లేదు" అనేవాడు. అలాంటిది ఆ వ్యక్తి ఇప్పుడు మారాడు. నేను వంట చేస్తున్నప్పుడు నా పక్కకొచ్చి డాన్స్ వేస్తున్నాడు. సాంగ్స్ టీవీ సాంగ్స్ పెట్టి మా ఇద్దరు డాన్స్. నేను వంట చేస్తున్నా నన్ను లాక్కొని తీసుకెళ్తున్నాడు. రా డాన్స్ ఎయ్ సరదాగా. అది కరెక్ట్‌గా టైము 9:20 నిమిషాలకి స్కూల్‌లో ఉంటున్నారు. నేను ఒక గంట వాకింగ్ చేసుకుంటున్నాను. అన్ని పనులు ఈజీగా అవుతున్నాయి మేడం. అసలు ఇందులో ఏమీ లేదు. అంతా మన మైండే. మనం నెగెటివ్‌గా ఆలోచించినంత సేపు మనం ఏడుస్తానే ఉంటామండి. అందరూ పాజిటివ్‌గా ఉండాలి. చాలా పాజిటివ్‌గా మారిపోవాలి మనందరం.